ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 12 సోమవారం. నేటి మన ధ్యానలేఖనం మత్తయి సువార్త 12వ అధ్యాయం 18 నుంచి 21 వచనాల వరకు. ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకొంటిని. ఈయన నా ప్రాణమునకిష్టుడైన నా ప్రియుడు. ఈయన మీద నా ఆత్మనుంచెదను. ఈయన అన్యజనులకు న్యాయవిధిని ప్రచురము చెయ్యను. ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దమెవనికిని వినపడదు. విజయమొందుటకు న్యాయవిధిని ప్రబలము చేయు వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడు. ఈయన నామమందు అన్యజనులు నిరీక్షించెదరు. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట 5వ భాగం. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట 5వ భాగం. వ్యాఖ్యానం: నిజమైన నిరీక్షణ మన ప్రభు అయిన యేసుక్రీస్తులో తప్ప మరెవ్వరిలోనూ దొరకదని ప్రవక్త అయిన యెషయా గ్రంథంలో నుంచి ప్రస్తావించబడిన ఈ వచనాలు స్పష్టంగా మనకు గుర్తు చేస్తున్నాయి. మానవాళి నిరీక్షణ కలిగి ఉండాలని ప్రభు అయిన యేసు ఈ లోకానికి వచ్చాడు. మనం ఒకప్పుడు పాపములో నశించిన వారమే, నిస్సహాయులము, నిరీక్షణారహితులము, దేవుడు ఎరుగక జీవించిన వారం. అయితే దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపించాడు. ఆయన ద్వారా ఈ లోకానికి తీర్పు తీర్చటానికి కాదు, తన కుమారుని శిలువ మరణం ద్వారా మనం జీవం కలిగి ఉండాలనే దేవుడు తన కుమారుని ఈ లోకంలోనికి పంపాడు. ఆయన మరణము, సమాధి, పునరుత్థానాలు మనకు అవసరమైన విజయాన్ని తీసుకొచ్చాయి. ఆయనే మన నిరీక్షణ. మన ఆత్మలకు నిత్యజీవాన్ని, పరిపూర్ణమైన విశ్రాంతిని ఆయన మాత్రమే అనుగ్రహించగలడు అని యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనం, అలాగే మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వచనాల్లో మనం చూడవచ్చు. నిరంతర సంతృప్తిని ఆయన మనకు అనుగ్రహిస్తాడు అని యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనములో, పరిపూర్ణమైన నడిపింపును అనుగ్రహిస్తాడు అని యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో, పరిపూర్ణమైన భద్రతను అనుగ్రహిస్తాడని యోహాను సువార్త 10వ అధ్యాయం 7 నుంచి 14 వచనాల్లో మనం చూడవచ్చు. నశించిన మానవుని స్థితికి కేవలం ఆయన మాత్రమే నిరీక్షణ అయి ఉన్నాడు అని రోమాపత్రిక 3వ అధ్యాయం 23 నుంచి 24 వచనాలు, 6వ అధ్యాయం 23 వచనంలో మనం చూడొచ్చు. చరిత్ర అంతటిలో ఎంతోమంది తమను తాము రక్షకులమని చెప్పుకున్నారు. కానీ లోకానికి నిజరక్షకుడు ఒక్కరే, ఆయనే క్రీస్తు యేసు అని లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో మనం గమనించవచ్చు.
ఆయనకు వేరుగా నీకు నాకు నిరీక్షణ లేదు. ఆయన లేకపోతే మనం నిస్సహాయులం, నిరాశ్రయులం, నిరీక్షణ లేనివారం. నేడు ఈ లోకములో అనేక మంది తమ నిరీక్షణ ఉంచటానికి ఏదో ఒక దాని కొరకో ఎవరో ఒక వ్యక్తి కొరకో అన్వేషిస్తున్నారు. అయితే మన ప్రభు అయిన యేసు కలువరిలో జరిగించిన శిలువ కార్యమునందు తమ నిరీక్షణ నుంచి వారు నిరంతరము ఆయన చూపు శ్రద్ధను, దయను పొందుచున్నారు. ఎందుకంటే రోమాపత్రిక 8వ అధ్యాయం 32వ వచనంలో రాయబడినట్లు, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? మన గతానికి సంబంధించి క్షమాపణను, భవిష్యత్తుకు అవసరమైన నిశ్చయతను, ప్రస్తుతానికి కావలసిన బలాన్ని పొందటానికి ఆయనే మన నిరీక్షణ. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.